ఇప్పటి వరకు సేకరించిన వెనిగళ్ళ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కమ్మ నాలుగు intiperlu, రెడ్డి ఐదు intiperlu. ఇప్పటి వరకు సేకరించిన వెనిగళ్ళ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu ఆచంటి, కమ్మ, వెనిగళ్ళ gotram. intiperu కాంసాని, కమ్మ, వెనిగళ్ళ gotram. intiperu కారుమూరి, రెడ్డి, వెనిగళ్ళ gotram. intiperu గాదె, రెడ్డి, వెనిగళ్ళ gotram. intiperu గుడిబండ, రెడ్డి, వెనిగళ్ళ gotram. intiperu చిన్నపురెడ్డి, రెడ్డి, వెనిగళ్ళ gotram. intiperu జొన్నల, రెడ్డి, వెనిగళ్ళ gotram. intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి వెనిగళ్ళ gotram. intiperu మందాల, కమ్మ, వెనిగళ్ళ gotram. intiperu రామినేని, కమ్మ, వెనిగళ్ళ gotram.